కబాబ్స్, పెసర్లతో కబాబ్స్. ఏం లేదు, పెసర్లు నానబెట్టినవి ఉండే కాబట్టి ఈజీగా అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. జస్ట్ గ్రైండ్ చేసిన అల్లము పచ్చిమిర్చి వేసి కొంచెం ఇంగ్రీడియంట్స్ చూసిరు కదా, చాలా ఈజీగా ఉంది, తినడం కూడా ఈజీగా ఉంది.
Welcome to Shailus cooking.
పెసర్ల ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అయితే పెసరట్టు చేస్తుంటాం ఎప్పుడు, ఇంకా మొలకలు స్ప్రౌట్స్ చేసుకుంటాం కదా పెసర్లతోని. ఈరోజు పెసర్లతోని కబాబ్స్ తయారు చేసుకోవడం చూపిస్తాను రండి.
ఇక్కడ పెసర్లని నైట్ అంతా నానబెట్టిన, మార్నింగ్ తీసి ఇంకా ఇట్లా మనం చేసుకోవచ్చు. అయితే నేను యాక్చువల్గా మార్నింగ్ తీసి స్ప్రౌట్స్ కోసమని ఒక క్లాత్లో వేసి పెడదాం అనుకుంటే మా పిల్లలు ఏమంటున్నారంటే ఎప్పుడు స్ప్రౌట్స్ అయినా ఏదైనా డిఫరెంట్గా చెయ్యి అన్నారు. అందుకోసము వీటిని ఒకసారి మళ్ళీ కడిగేసి ఇంకా వీటిని గ్రైండ్ చేస్తున్నా. అంటే నేను ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ ఏం చేసినంటే వాటిని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, మళ్ళీ ఈవినింగ్ చేస్తున్నా. ఇక్కడ వీటిని పచ్చిమిర్చి మనం ఎంత పెసర్లు ఉన్నాయో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కారం తీసుకోవాలి, మనం ఎంత తింటామో అంత. తర్వాత ఒక రెండు అల్లం ముక్కలు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇందులో నీళ్లు వేసుకోవద్దు, ఆల్రెడీ నీళ్ళలో చాలాసేపు నానినాయి కాబట్టి ఇంకా నీళ్లు వేసుకోకుండానే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్నదంతా కూడా ఒక దాంట్లో వేసుకొని, ఇంకా ఈ పెసర్లు ఉట్టితోని మనకి కబాబ్స్ అంత బాగా రావు కాబట్టి కొంచెం బైండింగ్ కోసం ఏం చేయాలంటే కొద్దిగా రవ్వ వేసుకోవాలి. ఇది బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది ఒక one table one and half tablespoon వేస్తున్నా. టీ స్పూన్స్ అయితే ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు వేసుకోండి. ఇంకా తర్వాత ఇందులోకి క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వీలైతే బాగా సన్నగా కట్ చేసుకోండి. నాకు మా పిల్లలకు ఆకలేస్తుందంటే నేను తొందరగా తీస్తున్నా, అందులో వీడియో కూడా తీయాలి, టైం పడుతుంది కాబట్టి నేను కొంచెం పెద్దగా కట్ చేసిన, మీరు వీలైతే చిన్నగా కట్ చేసుకోండి. కొత్తిమీర ఇంకా ఈ క్యారెట్ తురుము, ఉల్లిగడ్డలు అన్నీ వేసి తర్వాత జీరా పౌడర్ ఒక పావు టీ స్పూన్, నేను చేసేది కొంచెమే ఇక్కడ క్వాంటిటీ కాబట్టి కొద్దిగా వేసుకున్నా. పసుపు వేసుకోకున్నా పర్వాలేదు, మరీ పసుపు లేకుండా ఉంటే ఎందుకు చేయాలనేసి కొద్ది చిటికెడు వేసుకున్నా. తర్వాత ఉప్పు ఆల్రెడీ మనము ఇంతకుముందు గ్రైండ్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకొని తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ అంతా పిండుతున్నా ఇక్కడ, ఎందుకంటే మనం మీరు కొంచెం పులుపు ఎక్కువ తింటా అంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర కొంచెం మసాలా ఫ్లేవర్ ఇష్టపడతారంటే కొంచెం ధనియా పొడి వేసుకోండి. మా దగ్గర ధనియా పొడి ఫ్లేవర్ పెద్దగా ఇష్టపడరు పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ, కాబట్టి నేను ఇంకా అవంతా ఏం వేసలే, కొద్దిగా జీరా పౌడర్ వేసుకుంటే మంచిగా డైజెస్ట్ కూడా అవుతుంది కాబట్టి జీరా పౌడర్ వేసుకున్నా. ఇంకా ఏమైనా ఉప్పు తక్కువ అనిపిస్తే ఇదే టైంలో చూసుకొని వేసేసుకోండి. అంతే అంతే మనకి రెడీ ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఇంకా మనం కబాబ్స్ చేద్దాం దీంతో.
ఇంకా ఇట్లా మనము ఎంత సైజ్ అయితే చేద్దాం అనుకుంటున్నామో అంత ఇది పెసర్ల పిండి తీసుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్నా కదా, ఇట్లా రౌండ్గా చేసుకోవాలి, టిక్కీల టైప్ అనమాట. ఇంకా వీటికి పెద్ద ఆయిల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా మామూలుగా పెంక పైనే కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని, ఏమైనా డీప్ ఫ్రై కూడా కాదు కాబట్టి హెల్త్కి మంచిది. పెసర్లు స్ప్రౌట్స్ తినమంటే కూడా పెద్దగా రోజు అంటే ఇష్టపడరు కదా, ఇట్లా అప్పుడప్పుడు చేయండి. పెసర్లలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, అందుకే నేను రెగ్యులర్గా పెసర్లతోని చెప్తున్నా, పెసరట్టు కానీ లేదంటే ఇట్లా స్ప్రౌట్స్ కానీ ఎక్కువ చేస్తూ ఉంటా పిల్లలకి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఏం తినాలనుకుంటాం కదా, ఎక్కువగా కాదు, ఒక టూ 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 తింటే సరిపోతుంది అందరికీ. మేము ఇప్పుడు ఇవి రెండు తిని టీ తాగుతాం అనమాట పెద్దవాళ్ళం, నేను మా హస్బెండ్. మా పిల్లలు అయితే ఏం చేస్తారు, ఇవి రెండు తిని ప్రోటీన్ షేక్ చేసుకుంటున్నాడు మా బాబు, కొత్తగా ఓన్గా వాడే చేస్తున్నాడు. సూపర్ టేస్ట్ ఉంది, నిన్ననే తాగి చూసిన. అయితే వీడియో చూపి అని చెప్తే చూపిస్తా మమ్మీ అంటున్నాడు. ఒకరోజు నేను ఆ ప్రోటీన్ షేక్ చూపిస్తాను. ఇప్పుడు రెండు ఇవి తిని ప్రోటీన్ షేక్ తాగుతారు మా పిల్లలు ఇద్దరు కూడా. ప్రోటీన్ షేక్ అంటే ఏం ప్రోటీన్ పౌడర్స్ అవి తెచ్చుకోడు, ఇంట్లోనే కాజు బాదాము ఇవి నానబెట్టి గ్రైండ్ చేసుకుంటున్నాడు. నేను నాకు కూడా సరిగ్గా తెలియదు అది ఎట్లా చేయాలనో, మా బాబుని అడిగి మా బాబుతో పాటు నేను ఆ వీడియో చూపిస్తాను నెక్స్ట్. ఇంకా ఇట్లా టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. మీ మీడియం ఫ్లేమ్ పెట్టండి, లేదంటే సిమ్ పెట్టుకోండి. మంచిగా లోపల నుంచి కాలుతాయి. బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి పైన క్రిస్పీగా ఉంటాయి. మీకు ఆయిల్ వద్దంటే ఇంత కూడా వేసుకోవద్దు, మీ ఇష్టం అది. నేనైతే పైనుంచి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసిన, పెంకకు రుద్దింది కాకుండా అట్లా మీకు తగ్గట్టు మీకు ఇష్టం వచ్చినట్టుగా ఆయిల్ వేసుకొని ఇట్లా కబాబ్స్ మీరు కూడా తయారు చేసుకోండి.
కబాబ్స్ పెసర్లతో కబాబ్స్ రెడీ అయిపోయినాయి. ఏం లేదు, పెసర్లు నానబెట్టినవి ఉండే కాబట్టి ఈజీగా అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. జస్ట్ గ్రైండ్ చేసిన, అల్లము పచ్చిమిర్చి వేసి, ఏం లేదు, చిన్న కొంచెం ఇంగ్రీడియంట్స్ చూసిర్రు కదా, చాలా ఈజీగా ఉంది, తినడం కూడా ఈజీగా ఉంది. సూపర్, ఎక్కువ నూనె లేదు, సింపుల్గా సూపర్గా ఉంది. రవ్వ వేసినందుకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉన్నాయి. ట్రై చేయండి, నచ్చితే మా వీడియోని లైక్ చేయండి.